నమస్తే, రావు స్టాక్స్ కార్యక్రమానికి స్వాగతం. అనలిస్ట్ ఎంజీరావు గారు మనతో ఉన్నారు. నమస్తే ఎంజీరావు గారు. ద్విజాతి సిద్ధాంతం అంటూ భారత్ మీద ఎప్పుడూ విషం కక్కుతూ ఉంటాడు Pakistan army chief and field marshal Asim Munir. తాజాగా పాక్ పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా అసిమ్ మునీర్కు తిరుగులేని అధికారాలు కట్టబెట్టారు. సో అసిమ్ మునీర్కి మిలిటరీ రూల్ ఇక స్టార్ట్ అయినట్టయినా పాకిస్తాన్లో, దీని వెనుక ట్రంప్ అండ్ జిన్పింగ్ల హస్తం ఏమైనా ఉందా? అది ఖచ్చితంగా అసిమ్ మునీర్కి తిరుగులేని అధికారాలంటే ఖచ్చితంగా భారత్కి చాలా డేంజర్ అనే అర్థం చేసుకోవాలి. సో భారత్పై ప్రభావం ఏంటి, మోదీ వ్యూహం ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు పాకిస్తాన్ పార్లమెంటులో బాక్ పాక్ రాజ్యాంగానికి సవరణ చట్టం ఒకటి ప్రపోజల్ పెట్టారు. అందులో ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ఇది పాకిస్తాన్ పార్లమెంట్లో రెండు బై మూడో వంతుతో ఆమోదం పొందింది అని తెలుస్తుంది. అంటే ఏంటి, ఇరవై ఏడవ పాకిస్తాన్ రాజ్యాంగ సవరణ చట్టం constitutional amendment act twenty seventh ప్రకారం విస్తృతమైన అధికార మార్పిడి జరగబోతుంది. ఎవరికండి? ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్న ఫీల్డ్ మార్షల్ అసీఫ్ మున్నీర్. ఈ అసీఫ్ మున్నీర్ని ఇప్పుడు ఆర్మీ కాకుండా C D S combined chief of defence staff అని మూడు త్రివిధ దళాలకి అధినేతను చేస్తున్నారు అసీం మున్నీర్ని. దాంతోపాటు అసీం మున్నీర్కి లైఫ్ టైం భద్రత ఉంటుంది, లైఫ్ టైం సెక్యూరిటీ అక్కడ ఉంటుంది. ఆయన అరెస్ట్ చేయడానికి ఇవి ఆయన మీద ఎటువంటి నిరోధం ఉండదు, ఇమ్యూనిటీ ప్రసాదించబడుతుంది. తర్వాత సైన్యంలో నియామకాలన్నీ కూడా సిడిఎస్ఏ చేస్తారు, ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు ప్రజాపాలన ఉన్నప్పటికీ. అంటే ఏంటి, అసీం మున్నీర్కి విస్తృత అధికారాలు కట్టబెడుతున్నారు. దాంతోపాటు ఇదే సమయంలో ఈ ఇరవై ఏడవ పాకిస్తాన్ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం పాకిస్తాన్ సుప్రీంకోర్టు, ఈ హైకోర్టులకి న్యాయమూర్తుల నియామకం వీటిలో కూడా విస్తృతమైన మార్పులు చేస్తున్నారు. అక్కడ కూడా సైన్యం అనే దాని ప్రాబల్యం ఉందని తెలుస్తుంది. అందువల్ల సైన్యం అంటే జుడిషియరీ మీద కూడా అసీం మున్నీర్కి డయ పరోక్షంగా ఆయనకి అధికారాలు కట్టబెడుతున్నారు. అంటే ఏంటి, పాకిస్తాన్లో ఆయన ఒక రకంగా డిజ్యూర్ అంటే డీ ఫ్యాక్టో రూలర్. ఏం జరుగుతుంది అంటే పాకిస్తాన్ చరిత్ర గమనిస్తే పాకిస్తాన్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు తర్వాత సగం పైగా కాలం ఆర్మీ పాలనలో ఉంది. ఇంతవరకు పాకిస్తాన్లో ఆర్మీ పాలన ఎలా మొదలయ్యింది అంటే డైరెక్ట్గా ఆర్మీ తిరుగుబాటు చేసి కూ నిర్వహించి ప్రజ ప్రజల చేత ఎన్నికలు కాబడిన ప్రభుత్వాన్ని కూల్చేయడం వల్ల అధికారంలోకి వచ్చేది. ఒకప్పుడు పంతొమ్మిది వందల జిన్నా ఉన్న సమయంలో జిన్నా వెంటనే అప్పుడు ఆయూబ్ ఖాన్ అని, తర్వాత జియావుల్ హక్ అని, తర్వాత పర్వేజ్ ముషరాఫ్, ఇప్పుడు వచ్చిన ఆయన అసీం మున్నీర్. అంతకుముందు ఆయూబ్ ఖాను, జియావుల్ హక్కు, పర్వేజ్ ముషరాఫ్లు ఆర్మీని డైరెక్ట్గా కూప్ నిర్వహించి అప్పుడు నవాజ్ షరీఫ్ అని, ఆ తర్వాత బెనాజీర్ భుట్టో ఫాదర్ భుట్టోని, అంతకు ముందు జియావుల్, తర్వాత అంతకు ముందు ఉన్న ఆయన్ని పడగొట్టి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. కానీ అసీం మున్నీరు ఒక విచిత్రంగా ఆర్మీ పాలన మొదలుపెట్టాడు.
ఏ విధంగా మొదలుపెట్టాడు అంటే ప్రజాప్రభుత్వం ఉండగానే వాళ్ళని పప్పెట్లను చేయడం జరిగింది బెదిరించి. ఇప్పుడు అపోజిషన్ పార్టీ లీడర్ ఈరోజు పాకిస్తాన్ పార్లమెంట్లో ఆ బిల్లుకు ఆమోదం ఇచ్చారు అంటే అపోజిషన్ అక్కడ లేదు, అపోజిషన్ బెదిరించినట్టు తెలుస్తుంది అసీం మునీర్. అదేవిధంగా ఇప్పుడు ప్రధానమైన షహబాజ్ షరీఫ్ అంటే P M L Pakistan Muslim League Nawaz Sharif party కూడా దానికి అంగీకరించింది. అంటే అందరూ అంగీకరించారు, జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ పార్టీ తప్పితే, అదేవిధంగా చిన్న చితక పార్టీలు తప్పితే అన్ని పార్టీలు ఆయన కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ సవరణ రెండు బై మూడో వంతు మెజార్టీ లేకపోతే రాకపోను. అంటే అసీం మునీరు ఆర్మీ పాలన, ఆర్మీ అధ్యక్షుడిగా, ఆర్మీ పాలనగా పాకిస్తాన్కు తిరుగులేని నేతగా తన అధికారాన్ని చలాయిస్తున్నాడు. అంటే పాకిస్తాన్లో సైనిక పాలన మొదలైపోయిందండి, ఇందులో తిరుగులేదు, ఎవరికీ డౌట్ కూడా అవసరం లేదు. కానీ ఇది పార్లమెంటు అనే ముఖ చిత్రం ద్వారా పట్టుకెళ్ళాడు. ఎందుకు ఇలా జరిగింది అంటే ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితిలో పాకిస్తాన్ ప్రజలు తిరుగుబాటు చేసేటట్టున్నారు. ఎక్కడికక్కడ తిరుగుబాటు ద్వారాలు ఉంది. డైరెక్ట్గా సైనిక సైనిక ప్రభుత్వాన్ని తీసుకొస్తే ప్రజాప్రభుత్వాన్ని కూల్చగొట్టి ప్రజలు తిరగబడిపోతారు. ఎందుకంటే అంతకుముందు మూడు సార్లు పర్వేజ్ ముషరఫ్, జియాల్ ఉల్ ఉల్ హక్, ఆయూబ్ ఖాన్ల తరంలో వాళ్ళ వాళ్ళ ఆర్మీ పాలనలో ప్రజలు అనుభవించిన బాధలు ఇప్పుడు గుర్తుకొస్తే ఊరుకోరు. రెండు, ఇండియా పాకిస్తాన్ యుద్ధం రీసెంట్గా జరిగింది. ఇంకో విచిత్రం ఏంటంటే అంతకు ముందున్న ఆర్మీ పాలకులంతా పాలనకు వచ్చిన తర్వాత ఇండియా మీద యుద్ధం ప్రకటించి యుద్ధాలు చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధం అదే, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం అదే, కార్గిల్ యుద్ధం అదే, ముఖ్యంగా పర్వేజ్ ముషరఫ్ ఆల్మోస్ట్ ఉన్నప్పుడే. కానీ ఈ అసీం మునీర్ ఏంటంటే ముందే యుద్ధం చేశాడు పాకిస్తాన్లో అధ్యక్షుడు అవ్వకపోయే ముందు, రాజ్యాధికారంలోకి వచ్చే ముందే. కా కాబట్టి ఈయన మీద వ్యతిరేకత ఉంది, అదేవిధంగా పాలనలో వ్యతిరేకత ఉంది. కాబట్టి ఈ తిరుగుబాటు ఎక్కడొస్తని ఆయన పరోక్షంగా పాకిస్తాన్లో పాలన పగ్గాలు, సైనిక పాలన మొదలుపెట్టాడు అసీం మునీర్. బట్ ఈ అసీం మునీర్ ఏంటంటే ఇప్పుడు మనం చరిత్రను గమనిస్తే Zia ul Haq is the most dangerous dictator of the Pakistan. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో వచ్చినప్పుడు బంగ్లాదేశ్ అవతరణ సమయంలో ఆయన్ని ఇందిరాగాంధీ కాబట్టి తట్టుకుంది, అంత ఆయన్ని తుత్తునియలు చేయడం జరిగింది. జియావుల్ హక్ ఫైనల్గా ఫ్లైట్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. జియావుల్ హక్ పాలన అంతమైంది పదకొండు సంవత్సరాల తర్వాత. బట్ అసీం మునీర్ ఏంటంటే చాలా తీవ్రమైన ప్రమాదకారి, అంతకు ముందున్న జియావుల్ హక్ లాగా. ఎందుకు? జిన్నా తర్వాత, మహమ్మద్ అలీ జిన్నా తర్వాత ఆయన మొట్టమొదటిసారిగా ద్విజాతి సిద్ధాంతాన్ని ఆయన ఇన్వోక్ చేస్తున్నాడు. అంటే ఇస్లామిక్ షరియా, ఈ ద్విజాతి సిద్ధాంతం అంటే యాంటీ ఇండియా, భారత విభజన గాయాల్ని మళ్ళా ఆయన పైకి తెచ్చాడు. కాబట్టి భారతదేశం వేరు, హిందువులు వేరు, ముస్లింలు వేరు, ఎప్పటికీ కలవద్దైన సందేశం ఇచ్చి ఈ పహల్గాం దాడి వెనకాల సూత్రధారిగా ఉండి ఈ ఆపరేషన్ సింధూరు కారకుడయ్యాడు. కాబట్టి అసీం మునీర్ సైనిక పాలన పాకిస్తాన్లో మొదలైందంటే అది ఇండియాకి డేంజర్ బెల్స్ అండి. కానీ ఇండియాకి డేంజర్ బెల్సే కాదు, ప్రపంచానికే డేంజర్ బెల్. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పుడు తిరుగులేని శక్తి, ఎందులో అంటే ఇంటర్నేషనల్ టెర్రరిజంలో ఏ దేశాల్లో కూడా లేనన్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అక్కడ ఉంది. యుఎన్ వెబ్సైట్ ప్రకారమే కొన్ని డజన్ల కొద్దీ అక్కడ బ్యాండ్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఉన్న లైక్ జైషీ మహమ్మద్, లష్కర్ ఈ తోయిబా, ముజాహిద్దీన్, ఐఎస్ఐ, ఆల్ ఖైదా ఇలాంటి ఎన్నో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అక్కడ ఉన్నాయి. కాబట్టి అసీం మునీర్ పాలన మొదలైంది అంటే ఇండియాకి డేంజర్ బెల్స్, తర్వాత ప్రపంచానికి డేంజర్ బెల్స్. కానీ ఇదే సమయంలో అసీం మునీర్ ఎలా పాలనలోకి రాగలిగాడు అంటే పాకిస్తాన్ ఎప్పుడూ కూడా పాకిస్తాన్ చరిత్ర చూస్తే ఆర్మీ పాలన రావడానికి దాని వెనకాల యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఉంది. ఒకప్పుడు భుట్టో ప్రభుత్వం కూలిపోవడం వెనకాల, అయూబ్ ఖాన్ రావడం వెనకాల, అదేవిధంగా ముషరాఫ్ రావడం వెనకాల పాకి అమెరికా సపోర్ట్ ఉండేది. ఈ అమెరికా తర్వాత చైనా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసేది. బట్ ఇప్పుడు అసీం మునీర్ కూడా అవే పావులు కదిపాడు. గుర్తుపెట్టుకోవాలి, ఆపరేషన్ సింధూర్ ముందు, ఆపరేషన్ సింధూర్ తర్వాత వైట్ హౌస్లో డొనాల్డ్ ట్రంప్ని కలవడం, అక్కడ రెడ్ కార్పెట్ వేయడం చూసుకుంటే పాకిస్తాన్ ప్రధానికి అక్కడ స్థానం లేదు, ఆర్మీ చీఫ్కు ఉంది. ఎంత క్రిటిసిజం వచ్చినా ముషరాఫ్ ట్రంప్ పట్టించుకోలేదు. ట్రంప్ని రెండు మూడు సార్లు మీట్ అవ్వడం జరిగింది. ఇంకా ఇండైరెక్ట్గా ఎన్ని జరుగుంటాయి. అదేవిధంగా ఈ అసీం మునీర్ చైనా వెళ్ళడం, చైనాలో మీటింగ్లు అవ్వడం, ఆయన విదేశాంగ చైనా విదేశాంగ శాఖ మంత్రి అంటే ఏంటి, అసీం మునీర్కి పూర్తిగా ఆశీర్వాదాలు ట్రంప్ నుంచి ఉన్నాయి, అంటే అమెరికా నుంచి, అదేవిధంగా చైనా నుంచి కూడా ఉన్నాయి. కాబట్టి చైనా అమెరికాల ప్రోద్బలంతో ఈరోజు అసీం మునీర్ పాకిస్తాన్లో పాలనా పగ్గాలు చేపడుతున్నాడు. ఎందుకంటే వాళ్ళ స్వార్థం, వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్ అండి. ఇది ఇండియాకి చాలా ప్రమాదం. ఎందుకంటే అక్కడ United States of America, China రెండు రెండిటికి సమానమైన స్థాయిలో ఈరోజు ఇండియా వెదుగుతుంది. రెండిటికి సమానమైన స్థాయిలో భారత నాయకత్వం ప్రపంచంలో ఉంది. కాబట్టి ఇండియాని అణచాలంటే పాకిస్తాన్ పావుగా చేసుకుంటున్నాయి. ఒకప్పుడు గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా జరిగింది అదే. అటు అమెరికా లేకపోతే చైనా ఇండియాని అణచాలి అంటే వాటి డైరెక్ట్గా రాకుండా పాకిస్తాన్ ఉపయోగించుకుంటున్నాయి. అంటే ఈరోజు అసీం మునీర్ని ఉపయోగించుకుని పాకిస్తాన్ ద్వారా భారతదేశాన్ని అణచాలి, భారతదేశాన్ని నిరోధించాలి, సౌత్ ఏషియాకి మాత్రమే, దక్షిణాసియాకు మాత్రమే ఇండియాని పరిమితం చేయాలి. చూడండి ట్రంప్ ఏమంటున్నాడు, ఏదైనా మాట్లాడితే Asim Munir is the great leader, is I love Asim Munir is a great leader అంటాడు Trump. Donald Trump the greatest super power అధ్యక్షుడే. చైనా నుంచి కూడా అదే విధంగా మనకి స్టేట్మెంట్లు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది చాలా చాలా డేంజరస్. అంటే అసీం మునీర్ పాలనలోకి రావడం, అది కూడా ఈ ద్విజాతి సిద్ధాంతం, డ్యూయల్ థియరీ, అంటే ఇస్లాం ముస్లిం అనే జిన్నా ప్రబోధించిన సిద్ధాంతం ప్రకారం ఆయన అసీం మునీర్ పాలనలోకి వస్తున్నాడంటే చాలా చాలా ప్రమాద గంటికలు ఇండియా. కాబట్టి అసీం మునీర్ అంటే పాకిస్తాన్ సర్వనాశనం చేయడానికి భారత వ్యూహం ఉండాలి. భారతదేశం కూడా ఆయన అధికారంలోకి వస్తాడని తెలిసే చాలా వ్యూహాత్మకంగా భారతదేశం వ్యవహరిస్తుంది. ముఖ్యంగా మోడీ కూడా అటు ఆఫ్ఘాన్ రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ తదనంతరం మనం అటు ఆఫ్ఘాన్ తాలిబాన్ ప్రభుత్వాన్ని మచ్చిక చేసుకుని దానికి సపోర్ట్ ఇచ్చి అక్కడి నుంచి ఇంకో యుద్ధాన్ని ఓపెన్ చేశాం. బలూచిస్తాన్కి ఆఫ్ఘాన్ ద్వారా సపోర్ట్ చేస్తున్నాం. రష్యా రంగంలో దిగింది, ఇజ్రాయెల్ రంగంలో దిగింది. కాబట్టి అసీం మునీర్ ఈసారి ఇండియాను తట్టుకోవడం అంత ఈజీ కాదు. దట్టు మోడీ భారతదేశంలో జాతీయ నాయకుడిగా ప్రజల మన్ననలను పొందుతున్న మోడీని తట్టుకోవడం అసీం మునీర్కి చాలా కష్టం. అసలు ప్రాణంతో ఉండడమే కష్టం. ఆ విధంగా టార్గెట్లు ఉంటాయండి, అంత ఈజీగా ఉండదు. కాబట్టి అసీం మునీర్ పాలన భారతదేశానికి తీవ్ర హెచ్చరిక. భారతదేశం అన్ని విధాలుగా సంసిద్ధమై ఉంది అసీం మునీర్ని ఎదుర్కోవడానికి.